Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే చూద్దామండి. అది ఏంటంటే, మనం వేస్ట్గా మిగిలిపోయిన అన్నాన్ని చెత్తబుట్టలో పడేస్తూ ఉంటాం కదా, అలా అయితే పడేయకండి. మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక ఫర్టిలైజర్గా, ఫంగిసైడ్గా, అలాగే మొక్క ఎదుగుదలకి మంచి పోషకాలు ఉండే ఈ ఫెర్టిలైజర్ మన మొక్కలకి ఇస్తే మనకి మంచి రిజల్ట్స్ అనేది వస్తుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, తయారు చేసి మనం మొక్కలకి ఇవ్వాలో చూద్దామండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మనం అన్నం మిగిలిపోయిందని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, కొంచెం మెత్తబడినా సరేనండి, పడేయకుండా మన మొక్కలకి ఎలా ఇవ్వాలో చూద్దాము. ఇదిగోండి, నేను ఒక కొంచెం అన్నం మిగిలిపోయిందనమాట. ఆ అన్నాన్ని నేను ఒక కంటైనర్లో అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం ఫర్టిలైజర్ చేసేటప్పుడు ప్లాస్టిక్ కంటైనర్ అనేది తీసుకోవాలి, లేదంటే ఒక బాటిల్ అనేది మనం తీసుకోవాలండి. మనం స్టీల్ వాటిలో కానివ్వండి, వాటిలో అయితే తయారు చేసుకోకూడదనమాట. ఇలా చేసుకున్న దాంట్లో మనం వేసుకుంటాం కదా అన్నం, ఆ అన్నంలో మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటే బియ్యం కడిగిన వాటర్ వేయండి. నేనైతే బియ్యం కడిగిన వాటర్ అయితే వేసానండి. మీ దగ్గర లేకపోతే మామూలు వాటర్ అయినా పోసేసుకోండి. ఒక లీటర్ వరకు మనం ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు మీకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి అంటే, ఎక్కువ అన్నం ఉంటే ఎక్కువ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం కూడా నలిగిపోయేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా నేను కలిపే విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం మొక్కలకు అనేది వన్ డే లేదా టూ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవచ్చు. ఇది మన మొక్కలకి ఎక్కువగా పూలు పూయాలన్నా మనకి మంచిగా యూజ్ అవుతుందండి. ఎటువంటి ఫంగిసైడ్ కైనా సరే మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది. వన్ డే వరకు నేను ఫర్మెంట్ చేశానండి. ఇది మొక్కలకి ఎలా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలో చూద్దాము. లేదంటే ఇది మామూలుగా మనకి ఏదైనా మిల్లీ బగ్స్ లేదంటే పే పేనుబంక దానికి మన మొక్కలకి ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు బాగా ఫర్మెంట్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఏదైనా మొక్కలకి ఫంగిసైడ్గా ఇట్లా పేనుబంక ఇవి ఏటికైనా సరే మిల్లీ బగ్స్ కానివ్వండి, ఇవన్నీ తరిమి కొట్టాలంటే ఖచ్చితంగా మనం ఒక ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. నేను వన్ is to one రేషియోలో ఈ వాటర్ అనేది తీసుకున్నానండి. కాకపోతే ఇంకొక లీటర్ అనేది ఎక్కువ తీసుకున్నాను.
రెండు లీటర్ల వాటర్ అయితే నేను ఈ ఫెర్టిలైజర్కి యాడ్ చేశానండి. యాడ్ చేసి మనం ఆ మొక్కలకి డైరెక్ట్గా అయినా ఇవ్వచ్చండి. ఇలా ఏ మొక్కలకైనా సరే మనం పూల మొక్కలకి డైరెక్ట్గా ఇవ్వచ్చు. లేదంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉందనుకోండి, ఇలా మనం ప్రతి మొక్కకి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. టమాటా మొక్కలకి ఆకు ముడత అనేది వస్తూ ఉంటుంది. అలాగే మిల్లీ బగ్స్ ఎక్కువగా వస్తాయి అన్నమాట. అటువంటి వాటికి ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీ ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఇటువంటి అన్నాన్ని పడేయకుండా మనం ఫెర్టిలైజర్ చేసి ఇవ్వండి. ముందుగా మిగిలిపోతే ఇలా ఫెర్మెంట్ చేసుకున్నారనుకోండి, మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా గులాబీ మొక్కలకి ఏదైనా పెస్ట్ వచ్చిందనుకోండి, ఇటువంటప్పుడు కూడా ఇలా మొక్కకి మొత్తం తడిసేలాగా స్ప్రే చేసామనుకోండి, మనకి మొక్క బుషీగా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. పువ్వులు అనేది కూడా బాగా పూస్తాయండి. ఆకుకూరలకి మనం ప్రతి మొక్కకి ఇది మంచి పెస్టిసైడ్గా అయితే మనకి బాగా యూజ్ అవుతుందండి. ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా మంచిగా మనకి రిజల్ట్స్ అనేది ఇస్తుంది. మీరు మిగిలిపోయినప్పుడు ఇలా డస్ట్బిన్లో కానివ్వండి, అలా పడేయకుండా మనం కంపోస్ట్ కింద కూడా వాడుకోవచ్చండి. మనం కంపోస్ట్ బిన్లో కూడా చేసుకొని ఈ కంపోస్ట్ అన్నాన్ని కూడా కంపోస్ట్గా తయారు చేసుకోవచ్చు. మనకి పువ్వులు మంచిగా వస్తాయి. అలాగే ఆకుకూరలకి ఎటువంటి పురుగు అనేది కూడా ఉండదన్నమాట. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.